నేనేదో అలా ఇంట్లో ఫుల్ గా తినేసి బైక్ మీద సిటీకో రౌండ్ వేద్దామని మాదాపూర్ వెళ్తే ఐటీసీ కోహినూర్ స్ట్రీట్ లో ఉన్న ఒక ఫుడ్ ట్రక్ స్మెల్ కి అట్రాక్ట్ అయ్యి టేస్ట్ చేద్దామని వచ్చేసా. ఇది మొత్తం హైదరాబాద్ లోనే ఒక యూనిక్ ఫుడ్ ట్రక్. వీళ్ళైతే మనకు వరల్డ్ ఫేమస్ రైమన్ సర్వ్ చేస్తున్నారు. వీళ్ళ వే ఆఫ్ ప్రిపరేషన్ చూస్తేనే అర్థమవుతుంది ఎంత హైజీన్ ఉందో. చూడడానికి ఎంత సూపర్ ఉందో, తింటే దానికి మాత్రం 10 రేట్లు ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఇంట్లో తినేసి వచ్చి మళ్ళీ ఇక్కడ ఇంత తిన్నా అంటే నాకే నమ్మబుద్ధి అవ్వట్లేదు. దీని ప్రైస్ కూడా ఎంతో కాదు, జస్ట్ 200 రూపీస్ మాత్రమే. ఇందులో మనకు వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు దొరికేస్తాయి. వీళ్ళ చికెన్ కార్న్ డాగ్ ట్రై చేస్తే మీరైతే టేస్ట్ కి ఫిదా అయిపోతారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ఒకటి మాత్రం అస్సలు సరిపోదు, అంత బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా ఎక్కువ ఏం లేదు, జస్ట్ 150 రూపీస్ మాత్రమే. ఇక్కడ చికెన్ కొరియన్ శాండ్విచ్ కూడా కోమా ఉంటుంది. ఈ శాండ్విచ్ కి నార్మల్ శాండ్విచ్ కి అస్సలు కంపేర్ చేయకండి. అంతేకాదు వీళ్ళ దగ్గర కొరియన్ ఫ్రైడ్ చికెన్ లో chicken tender and chicken wings అయితే క్రేజీ ఉండే. వీళ్ళ కొరియన్ ఫ్రైడ్ రైస్ అయితే మెంటల్ ఎక్కిస్తుంది, తింటే మాత్రం బ్లాస్ట్ అయిపోతారు, అంత క్రేజీ ఉంటుంది. అండ్ ఇవన్నీ ఐటమ్ 100% హలాల్ ఉంటాయి. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి 8:30 PM to 12:30 AM వరకు ఓపెన్ ఉంటుంది. ఇంకా లొకేషన్ వచ్చేసి ఐటీసీ కోహినూర్ స్ట్రీట్ ఫుడ్ లో ఉన్న RK Korean street food, exactly opposite to KPMG building కి వచ్చేయండి. ఇంకా ఇలాంటి యూనిక్ కొరియన్ ఫుడ్ ఎవరితో టేస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేసి మీరు కూడా వెళ్ళిపోండి.